ఇప్పుడు వచ్చిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ తెలుసుకుందాం. సీఎం జగన్కి ఘోర అవమానం అయితే జరిగింది. తీవ్ర టెన్షన్లో నేతలు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాలలోకి వెళ్ళిపోదాము. జగన్ బొమ్మ కనిపించగానే చెప్పులు విసిరారు. ఆంధ్రప్రదేశ్లోని ఎన్నికల హీట్ రోజు రోజుకి పెరుగుతోంది. రాష్ట్రంలోని ప్రధాన పార్టీలు ప్రచారాలతో హోరెత్తిస్తున్నాయి. అంతేకాక రాష్ట్రమంతటా కూడా వివిధ పార్టీలకు సంబంధించిన ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంతో పాటు ఒక పక్క టీవీల్లోనూ సినిమా థియేటర్లోనూ అడ్వర్టైజ్మెంట్ల ద్వారా తెగ కూడా తెగ ప్రచారం అయితే చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే సినిమా హాల్లో ప్రదర్శించిన పార్టీ అడ్వర్టైజ్మెంట్పై చెప్పులు వర్షం కురిసింది. ఈ ఘటన తిరుపతిలోని కృష్ణతేజ థియేటర్లో జరిగింది. సినిమా ప్రదర్శనకు ముందు వచ్చే యాడ్లలో భాగంగా జగన్ పథకాలకు సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ను హాల్ యజమానులు అయితే ప్రదర్శించారు. అందులో జగన్ బొమ్మ కనిపించగానే ఆగ్రహానికి గురైన కొంతమంది ప్రేక్షకులు అయితే కనుక చెప్పులు వేసడం మొదలుపెట్టారు. అంతేకాకుండా జై పవన్, జై టీటీపీ అంటూ నినాదాలు చేస్తూ గందరగోళం సృష్టించారు. దీంతో కంగారు పడ్డ థియేటర్ సిబ్బంది ఆ యాడ్నే కాదు వెంటనే సినిమా స్క్రీన్ కూడా ఆపివేశారు. ప్రేక్షకులు శాంతించాకే మళ్ళీ సినిమా ప్రదర్శన అయితే మొదలుపెట్టారు. దానికి సంబంధించిన విజువల్స్ కూడా ఇక్కడైతే మనం ఒకసారి చూడొచ్చు. తిరుపతి కృష్ణతేజ థియేటర్లో అడ్వర్టైజ్మెంట్లో భాగంగా ఇక్కడైతే జరిగిందని చెప్తున్నారు. వాళ్ళైతే నినాదాలు చేస్తూ వెంటనే స్క్రీన్ కూడా ఆపివేయడం జరిగింది థియేటర్ వాళ్ళు.